ఈరోజు దాసరి నారాయణరావు వర్ధంతి సందర్భంగా ఆయన గురించి రెండు మాటలు. దాదాపు నూట యాభై సినిమాలకు పైగా దర్శకత్వం వహించి గిన్నీస్ బుక్లో ఎక్కిన దర్శకుడు ఆయన. అంతేకాకుండా కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, నటుడు, దర్శకత్వము ఇవన్నీ కాకుండా రాజకీయ నాయకుడు కూడా. చిన్న చిన్న హీరోలతో పెద్ద పెద్ద హిట్లు ఇచ్చిన దర్శకుడు. ఆయన పుట్టినరోజైన మే నాలుగవ తేదీన డైరెక్టర్స్ డేగా జరుపుకోవడము చిత్రసీమకు గర్వకారణం. అంతేకాకుండా ఆయన దర్శకత్వం వహించిన సినిమాలు హీరో ఎవరైనా, హీరోయిన్ ఎవరైనా ఆయన పేల్చే తూటా లాంటి మాటల కోసం, అంటే కేవలం డైలాగ్స్, దాసరి నారాయణరావు సినిమా అంటే డైలాగ్స్ ఉంటాయి, డైలాగ్స్ కోసమే సినిమాకు వచ్చేట వాళ్ళు అప్పట్లో చాలామంది ఉండేవారు. ఉదాహరణకు బొబ్బిలి పులి, ప్రేమాభిషేకం, స్వయంవరం, ఈ మూడు చిత్రాలు చాలా ఆయనకు.